AV Reddy ఛానల్కు స్వాగతం. జీడిఎస్ సోదర సోదరీమణులకు నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఒక ముఖ్యమైన వార్త అందించబోతున్నాను. ముఖ్యంగా Postal Life Insurance, Rural Postal Life Insurance policy హోల్డర్కి సంబంధించి భారత ప్రభుత్వం ప్రీమియంపై జిఎస్టిని పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అయితే పోస్టల్ డైరెక్టరేట్ 22/9/2025న ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి పాలసీ ప్రీమియంలపై GST పూర్తిగా రద్దు చేస్తూ పేర్కొంది. ఈ ఆర్డర్ మేరకు ఇకపై RPLI, PLI ప్రీమియములపై పూర్తిగా GST రద్దు చేయడం జరిగింది. ఈ మార్పు వల్ల చాలామంది పాలసీ హోల్డర్స్కి నేరుగా లాభం కలుగుతుంది. ఇది వ్యక్తిగత పాలసీలకు వర్తిస్తుంది, గ్రూప్ పాలసీలకు మాత్రం వర్తించదు. అక్టోబర్ 2025 నుంచి డ్యూ అయ్యే ప్రీమియం మొత్తంలో GST ఉండదు. అయితే సెప్టెంబర్ 2025కి ముందు డ్యూ అయిన ప్రీమియంలను మీరు ఆలస్యంగా చెల్లిస్తే వాటిపై మాత్రం GST వసూలు అవుతుంది. కానీ అక్టోబర్ నుండి చెల్లించే ప్రీమియంపై ఎలాంటి GST ఉండదు. అలాగే ఇక లేట్ ఫీజులు లేదా డిఫాల్ట్ ఫీజులు పైన కూడా గతంలో GST వసూలు చేసేవారు. ఇప్పుడు వాటిపై కూడా అక్టోబర్ 2025 నుండి GST రద్దు చేయబడింది. అయితే ఏజెంట్లకు ఇచ్చే ఇన్సెంటివ్ పై మాత్రం GST కొనసాగుతుంది. కానీ ఇది పోస్ట్ ఆఫీసును అంతర్గతంగా చూసుకుంటుంది. పాలసీ హోల్డర్స్కి దీని గురించి ఆందోళన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు మీ ప్రీమియం సెప్టెంబర్ 1, 2025కి డ్యూ అయి మీరు 2025 సెప్టెంబర్కు చెల్లిస్తే ఆ ప్రీమియంపై GST వర్తిస్తుంది.
కానీ మీ ప్రీమియం 1 అక్టోబర్ 2025కు డ్యూ అయి ఉంటే మీరు కేవలం ప్రీమియం అమౌంట్ మాత్రమే చెల్లించాలి, GST ఉండదు. అందువల్ల ఫ్రెండ్స్, ఈ కొత్త నిర్ణయం వల్ల PLI మరియు RPLI policy హోల్డర్స్కు పెద్ద ఉపశమనం లభించింది. ఇకపై మీ ఇన్సూరెన్స్ మరింత సులభంగా మరియు తక్కువ ఖర్చుతో ఉంటుంది. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి పోస్టల్ అప్డేట్ కోసం మా AV Reddy channel సబ్స్క్రైబ్ చేయండి.